Hi friends, welcome to my channel. అభిరాముని తీసుకువచ్చి పల్లవి బండారాన్ని బయటపెట్టిన అవని, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అభిరామ్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉండడంతో అవని అక్షయ్ ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. అప్పుడే ఇక అక్షయ్కి పెను ప్రమాదం తప్పిందని, తన పరిస్థితి మెరుగుపడుతుందని, కొంచెం సేపట్లో స్పృహలోకి వస్తాడని డాక్టర్లు అయితే చెప్తారు. అప్పుడే ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది అభిరాముని చూసి. ఏంటవని ఇలా జరుగుతుంది? నాన్ననెవరో పైనుంచి తోసేశారు. నాన్న గురించి ఎంక్వైరీ చేస్తున్న అభిరామ్కేమో ఇలా జరిగింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అని బాధపడుతూ ఉంటే, దీని అంతటికీ కారణం నేనేనండి అని అంటూ ఉంటుంది. నువ్వా? ఏం మాట్లాడుతున్నావు? అవునండి, దీని అంతటికీ కారణం నేనే. మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను కదా, ఆ విషయం ఏంటో తెలుసా అని అంటూ ఉంటుంది అవని. మీకు నేను నా తండ్రి గురించి ఎప్పుడూ కూడా చెప్పలేదు. మీ అమ్మ మీ నాన్న గురించి నీకేమన్నా చెప్పిందా అని ఎన్నోసార్లు మీరు నన్ను అడిగారు. అయినా నాకు తెలీదు, చెప్పలేదని అబద్ధం చెప్పాను. మా నాన్న ఎవరో నాకు తెలుసు అని అవని అయితే అంటూ ఉంటుంది. ఏంటి, మీ నాన్న ఎవరో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. అవునండి, ఈ విషయం మావయ్య గారికి కూడా తెలుసు అని చెప్తూ ఉంటుంది. ఏంటవని ఏం మాట్లాడుతున్నావు? ఆ రోజు పార్టీలో మావయ్య గారు నేను మాట్లాడుకున్నది దీని గురించే. పల్లవి చెప్పింది కదా మావయ్య గారు నీతో మాట్లాడుతుంటూ కోపంగా మాట్లాడారు అని, దీని గురించేనండి అని అంటూ ఉంటుంది అవని. అసలు ఇంతకీ మీ నాన్న ఎవరు అని అడుగుతూ ఉంటాడు అక్షయ్ అయితే. మా నాన్న ఎవరో కాదు, మా నాన్న చక్రధరే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది అవని. ఆ నిజం తెలుసుకొని ఒక్కసారి అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునండి నిజంగానే నేను చెప్పేది నిజం. అన్న ఎవరో కాదో ఆ దుర్మార్గుడు చక్రధరే. కానీ ఈ నిజాన్ని బయట పెట్టడానికి మా దగ్గర సాక్ష్యాలు లేవు. ఒకవేళ బయట పెడితే మా అమ్మే అతన్ని ముగ్గులోకి దించి ఇలాగా మా నాన్నని లొంగ తీసుకుందని మా అమ్మ గురించి నీచంగా చెప్తానని అన్నాడు. అప్పుడే నేను అతనితో సవాల్ చేశాను. నీ నోటితోనే మేము నీ కన్న బిడ్డలమని, మా అమ్మ నీకు తాళి కట్టిన భార్య అని నిజం చెప్పేలా చేస్తాము అని. అప్పటి నుంచి నా మీద పగ పెంచుకున్నాడు. ఈ విషయం పల్లవికి తెలుసా అని అక్షయ్ అడుగుతూ ఉంటే, తెలుసండి, పల్లవికి తెలుసు. తను కూడా వాళ్ళ నాన్నలాగే తను నన్ను నాశనం చేయాలని చూస్తుంది. నిజం తెలిసినా సరే ప్రతిసారి మా అమ్మని ఏదోలాగా అందరి ముందు అవమానిస్తూనే ఉంది అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇదంతా విని, మరి నాన్నకి దీనికి సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటాడు. మావయ్య గారికి నిజం తెలుసుకున్న తరువాత పల్లవి గురించి కూడా తెలిసింది. పల్లవి మన కుటుంబానికి కోడలుగా రావడం అంతా కూడా అబద్ధమే. తను కేవలం మన ఇంటి మీద పగతోనే వచ్చింది. ముఖ్యంగా నన్ను అలాగే మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని చాలా ప్లాన్లు చేసింది.
పల్లవి గురించి నిజం తెలుసుకున్న మావయ్య ఇక పల్లవి విషయాన్ని అందరి ముందు కూడా చెప్పాలని, అవమానపడుతున్న మమ్మల్ని అందరి ముందు కూడా నిజాన్ని బయట పెట్టాలని ఆ రోజు పార్టీ పెట్టారు. రాజేశ్వరి పిన్ని గురించి ఆలోచించమని చెప్పాను. అయినా మావయ్యారు ఒప్పుకోలేదు. ఆ రోజు పల్లవి మా మాటలు వినేసింది. నాకు తెలిసి పల్లవిని మావయ్యని పైనుంచి తోసేసిందేమో అని నా అనుమానమండి అని అంటూ ఉంటుంది. ఆ మాట విని అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. పొద్దున్న మాంత్రికుడిని కూడా నేనే రప్పించాను. అతను మాంత్రికుడు కాదు, నాటకమాడాడు. ఆ నిమ్మకాయ కోస్తే ఎక్కడ ఎరుపు రంగులోకి వచ్చి తన బండారం బయటపడిపోతుందేమో అని తను దెయ్యం పట్టినట్టు నాటకమాడింది అని అంటూ ఉంటుంది అవని అయితే. అలాగే అభిరాము సాక్ష్యాలు ఉన్నాయని నాకు ఫోన్ చేసినప్పుడు తను ఏమన్నా వినిందేమో అని అంటూ ఉంటే అప్పుడే ఇక డాక్టర్ వచ్చి అతను స్పృహలోకి వచ్చాడు అని అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ అవని అక్షయ్ ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. అప్పుడే ఇక అభిరామ్ అయితే, రే అక్షయ్, మీ నాన్నని పైనుంచి తోసేసి చంపాలని చూసింది ఎవరో కాదురా, ఎవరో కాదో మీ మరదలు పల్లవియే అని నిజాన్ని బయట పెడితే ఒక్కసారి ఇక అవని అక్షయ్ ఇద్దరు షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా నువ్వు చెప్పేది? ఇదిగో దానికి సంబంధించిన వీడియో అని ఇక వీడియోనైతే చూపిస్తాడు. ఇక ఆ వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటారు ఇద్దరు కూడా. స్పష్టంగా పల్లవియే పైనుంచి రాజేంద్ర ప్రసాద్ని తోసేయడం అంతా కూడా ఇక ఆ వీడియోలో అయితే ఉంటుంది. ఇన్ని రోజులు కన్నయ్య గురించి ఆలోచించి, మన కుటుంబ గౌరవం గురించి ఆలోచించి పల్లవి చేసిన పనులన్నీ కూడా దాచిపెట్టుకొని వచ్చానండి. కానీ ఇప్పుడు మావయ్య గారిని చంపాలని ఇంత దుర్మార్గంగా ఆలోచించిన ఇక పల్లవిని మన ఇంట్లో ఉండనివ్వకూడదు, తనని క్షమించకూడదు అని అంటూ ఉంటే ఇంతలో డాక్టర్ వచ్చి అభిరామ్ గారికి ఎటువంటి ప్రమాదం లేదు, తనని మీరు ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్తారు. అప్పుడే ఇక అభిరామ్ అయితే పదాక్షయ్ వెళ్దాం, ఆ పల్లవికి ఊహించని షాక్ ఇవ్వాలి అని అంటూ ఉంటాడు. ఇక తరువాత అవని అక్షయ్ అలాగే అభిరామ్ ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. కానీ అభిరామ్ని కారులోనే ఉండమంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అవని అయితే తను లోపలికి వస్తారు. అక్షయ్ అవని ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అవని అక్షయ్ని చూసి అడుగుతూ ఉంటాడు కమల్, ఏమందా అన్నయ్య, అభిరామ్ గారికి ఏమైందంటే తను యాక్సిడెంట్ అయిందిరా, తలకి గాయం అయ్యింది, తను సాక్ష్యాలు తీసుకొస్తుంటేనే ఇలా జరిగింది, అలాగే దాని సాక్ష్యాలని నేను తారుమారు చేసేసాను కదా అని అనుకుంటూ పల్లవి అయితే ఇక రెచ్చిపోతుంది.
చూసారా అత్తయ్య, మొత్తం కూడా ఈ అవని ఆడిన నాటకమే, ఈ అవని కావాలని ఇదంతా చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు అక్షయ్ అయితే, అవును అవనియే మొత్తం చేసింది పల్లవి, అవనియే ప్రతిసారి నువ్వు తప్పు చేసినప్పుడల్లా కూడా ఆ తప్పుని దాచిపెట్టి అందరి ముందు తను తప్పు చేసిందల్లాగా నిలబడింది కదా, అవని చేసిన తప్పు అదే అని అంటూ ఉంటాడు అక్షయ్. ఒక్కసారి పల్లవి అక్షయ్ మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి అక్షయ్ ఇలా మాట్లాడుతున్నాడు? మా ఇంట్లోకి కోడలుగా అడుగుపెట్టి మా ఇంటి నాశనాన్నే కోరుకున్నావు, మా అమ్మని మెట్ల మీద నుంచి కిందకి తోసేసి అవని మీద నింద వేశావు, మళ్ళీ మా నాన్నని పైనుంచి తోసేశావు, మా కంపెనీని నాశనం చేశావు, మా ఆస్తుల్ని నాశనం చేశావు, ఇవన్నీ నువ్వు చేసి అవని మీద నెట్టేసి అవని తప్పు చేసిందన్నావు, నా భార్యని నన్ను 6 నెలలు విడదీశావు, అవని అష్టకష్టాలు పడేలా చేశావు, అవని కన్న తండ్రి నీ కన్న తండ్రి అని తెలిసినా సరే అవని వాళ్ళ అమ్మని అందరి ముందు మీ భర్త ఎవరు, మీ నాన్న ఎవరని అవమానించావు అని నిజాన్ని బయట పెడతాడు. ఒక్కసారి పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, నా అల్లుడు దీని తండ్రి ఏంటి అని అంటూ ఉంటే, నువ్వు నీ మనవరాలు చెప్పే మాటలు వింటావు కానీ నీ కొడుక్కి జరుగుతున్న అన్యాయం కానీ నీ కొడుకు కుటుంబానికి నీ అల్లుడు నీ మనవరాలు చేస్తున్న ద్రోహం తెలీదు, నాన్నని పైనుంచి ఎలా తోసేసిందో చూడు అని అభిరామిని పిలుస్తాడు. తలకి కట్టుతో అభిరామ్ అయితే వస్తాడు. వచ్చి ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఈరోజు సాక్ష్యాలు తీసుకొస్తున్న అభిరామ్ని కూడా యాక్సిడెంట్ చేసి చంపాలని చూసింది. అంటే తన తండ్రి తను మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళకి అస్సలు కూడా ఎమోషన్స్ ఉండవు. ఎదుటి వారి ప్రాణాలని తీయడానికి పల్లవి అయితే ఈజీగా తీసేస్తుంది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక కమల్ అది చూసి పీక పట్టుకుంటాడు. పల్లవిది నా కుటుంబానికి ఇంత ద్రోహం చేస్తావా అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.